కీర్తనల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి పదకొండు వచనములు వరకు దైవపుత్రులారా యహోవాకు ఆరోపించుడి ప్రభావ మహాత్మ్యములను యహోవాకు ఆరోపించుడి యహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి ప్రతిష్ఠితములకు ఆభరణములను ధరించుకుని ఆయన ఎదుట సాగిలపడడి యహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది మహిమగల దేవుడు ఉరుమువలే గర్జించుచున్నాడు మహాజలముల మీద యహోవా సంచరించుచున్నాడు యహోవా స్వరము బలమైనది యహోవా స్వరము ప్రభావము గలది యహోవా స్వరము దేవదారు వృక్షములను విరచును యహోవా లెబానోను దేవదారు వృక్షములను ముక్కలుగా విరచును దూడవలే అవి గంతులు వేయునట్లు ఆయన చేయును లెబానోనను షిరియోనను గురుపోతు పిల్లవలే గంతులు వేయునట్లు ఆయన చేయును యహోవా స్వరము అగ్నిజ్వాలలను ప్రజ్వలింపజేయుచున్నది యహోవా స్వరము అరణ్యమును కదలించును యహోవా కాదేశు అరణ్యమును కదలించును యహోవా స్వరము లేళ్లను ఈయన జయును అది ఆకులు రాల్చును ఆయన ఆలయములో నున్నవన్నీ ఆయనకే ప్రభావము అనుచున్నవి యహోవా ప్రళయజలముల మీద ఆసీనుడాయను యహోవా నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నాడు యహోవా తన ప్రజలకు ననుగ్రహించును యహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని నాశీర్వదించును కీర్తనల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి పదకొండు వచనములు వరకు